అందరికీ నమస్కారం. నా పేరు శివాజీ ముదిరాజ్, 42వ డివిజన్ తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షుడిని. గత 5 రోజుల నుంచి కూడా కేశినేని చిన్ని గారి సారథ్యంలో 42వ డివిజన్లో మా 42వ డివిజన్ టీం సభ్యులందరూ కూడా ప్రతి ఇంటి ఇంటికి తిరుగుతూ ప్రతి ఒక్కరికి నిత్యావసర సరుకులు కానీ, భోజనాలు కానీ, వాటర్ బాటిల్స్ కానీ అందించడం జరుగుతుంది. గత 2 రోజుల నుంచి అనంతపురం ఎమ్మెల్యే గారైన వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారి అన్నగారి ఆధ్వర్యంలో అనంతపురం నుంచి వచ్చిన మా వాళ్ళ టీము మేము అందరం కలిసి సంయుక్తంగా డివిజన్లో ప్రతి గడప గడపకి వెళ్ళి అందరికీ భోజనాలు కానీ, వాటర్ బాటిల్స్ కానీ, నిత్యావసర సరుకులు కానీ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో మాకు నిన్నటి నుంచి కూడా ప్రభాకర్ చౌదరి అన్నగారు ఎంతగానో మాకు సపోర్ట్గా ఉండి ఇక్కడే ఉండి అందరినీ వెన్నంటుండి ప్రతి ఒక్కరికి ఈ రకంగా చేయండి, ఈ రకంగా చేయండి అని చెప్పి మంచిగా డివిజన్ అందరినీ కూడా రౌండ్ మొత్తం కలిపి అందరికీ అందేలా ప్రతి ఒక్కటి వీళ్ళకి అందలేదు అనే రకంగా కాకుండా అందరికీ అందేలా, అలాగే కాలనీలో మెడిసిన్, ఆయుర్వేద మెడిసిన్ కూడా పెట్టి ప్రతి ఒక్కళ్ళ సమస్యలు వింటూ ప్రభాకర్ అన్నగారు చౌదరి గారి ఆధ్వర్యంలో డివిజన్లో ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ సందర్భంగా అనంతపురం నుంచి వచ్చిన టీంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.